పైకి వచ్చేసి
కొంటారులే ఫుల్గా దొరికే కదా. ఈరోజు నెల లేచిన
రైతులు పంటలు పండించేందుకు రైతులందరికీ కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున సంగం వద్ద ఉన్నటువంటి కావలి కాలువకి నీళ్లు వదిలేందుకు సోమశిలలు, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్, రైతాంగం ఇటీవల కాలంలో వాటర్ చర్చించుకొని కావలి కాలువ ఐదు వేల పైన ఉంది, ఇరవై వేల ఎకరాలకు సంబంధించిన రైతులను నీళ్లు లేదని చర్చించిన దరిమిల ఈ రోజు వదలటం జరిగింది. కావలి చెరు కావలి ప్రాంతంలో ఉన్నటువంటి నీళ్లు ఇప్పటికీ హాఫ్ ట్యాంక్స్ ఉన్నందువల్ల రైతాంగం అంతా కూడా నార్లు పోసుకోవడం కూడా జరిగింది. ఈ రోజు కూడా నార్లు నారుమడులకి నీళ్లు అందించేందుకు ఈరోజు వాటర్ని విడుదల చేయడం కూడా జరిగింది. కావలి కాలువకి ఈరోజు అలొకేషన్ జరిగింది. అందులో భాగంగా డెబ్బై నాలుగు వేల ఎకరాలు వేస్తారని అనుకుంటమాట స్వతంత్రం వచ్చిన తర్వాత సోమశిల డ్యామ్ పూర్తయిన తర్వాత అధికారులు రైతాంగానికి మేము నీళ్లు ఇస్తాం, ఫస్ట్ టైం వచ్చిందంటే దీనికి కారణం మెట్ట ప్రాంతానికి రెండో పంట ఇచ్చినటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. కూడా ఆరుతడు పంటలు గతంలో ఇచ్చినటువంటి పరిస్థితి యంత్రాంగం సిద్ధంగా ఉంది. రైతులందరూ కూడా పంటలు వేసుకోండి అని చెప్పి సందర్భంగా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. గతంలో కాలం వేసుకున్నటువంటి పంటల్లో కొంత దిగుబడి రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ కారు బాగా పండుతుందని అందరూ కూడా సైంటిస్టులు కూడా, కాబట్టి రైతాంగం అంతా కూడా వాటర్ యూజర్స్ వాటర్ మేనేజ్మెంట్ చేసి వరి వేసుకునే వాళ్ళు కొన్ని పంటలు పండించుకుంటూనే అనేది లక్షల అనుభవం ఉంది కాబట్టి.